నువ్వు ఉంటావా ఇంతవా లేదా నువ్వు గట్టి కడుతున్నావు చేస్తున్నావా ఎవరూ ఎవరూ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు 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 ఏమనుకుంటున్నావు నువ్వు ఏమనుకుంటున్నావు ఏంటి గమండ్ ఏంది అర్థం కాదు గమండ్ ఏంది ఏయ్ అలా ఒక ఏమీని కామెంట్ చెప్పు ఒక్క చెప్పు ఇంకను ఒక్కసారి ఎవరికైనా సీఎం మారకు వచ్చిన తర్వాత ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి కూడా మూడు వరకు చెయనికి లేదు చేయనిక లేదు అప్పటికీ నీకు తెలియదు ఆ కాగితాలే పట్టుకోలేను నువ్వు પીલોના કાગે చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కానీ నువ్వేదో ఊర్లో ఊర్లందరి ముందర పబ్లిక్ ముందర వచ్చి ఎమ్మెల్యే క్వశ్చన్ చేసినా అవి చేసినా చేసిన ఊరికి ఎందుకు రాదాలో నువ్వే వచ్చి అడిగిండొచ్చు నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక యాభై మంది వంద మంది ఉంటే రచ్చ పెడితే రచ్చ పెడితే ఇప్పుడు ఏమనాలి వీళ్ళందరూ అడుగు ఇంతవరకు బుడ్డరాజశేఖర్ రెడ్డి ఇంటిగాడికి వచ్చుకోవాలి ఎవరినే కానీ మెట్లు దిగి మాట్లాడచ్చా నీకేముంటే